Welcome to SN channel. 9న ఉపాధ్యాయ అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేత ఏర్పాట్లపై సిఎస్ సమీక్ష. కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయ అభ్యర్థులకు ఈ నెల 9న హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందిస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎం శాంతికుమారి తెలిపారు. బుధవారం సాయంత్రం 4 గంటలకు జరిగే ఈ కార్యక్రమ ఏర్పాట్లపై సంబంధిత కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లతో ఆదివారం సాయంత్రం సిఎస్ శాంతికుమారి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, దాదాపు 10,000కు మంది పైగా ఉపాధ్యాయ అభ్యర్థులకు ఈ నియామక పత్రాలు జారీ చేస్తున్నాం. ఎంపికైన వారి ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ సంబంధిత జిల్లా కలెక్టర్లు పూర్తి చేశారు. సోమవారం సాయంత్రంలోగా తుది జాబితాను పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సంబంధిత జిల్లా కలెక్టర్లకు అందజేస్తారు. ఈ నెల 9న మధ్యాహ్నం 2 గంటలలోపే ఎంపికైన ఉపాధ్యాయ అభ్యర్థులందరూ ఎల్బీ స్టేడియానికి చేరేలా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయాలి. ప్రతి బస్సులో ఒక పోలీస్ కానిస్టేబుల్, సమన్వయ అధికారిని నియమించాలి. జిల్లా నుంచి వచ్చే బస్సులకు సమీపంలోనే పార్కింగ్ సదుపాయాన్ని ఏర్పాటు చేయాలని, అభ్యర్థులు స్టేడియం సమీపంలో దించే విధంగా చర్యలు చేపట్టాలి. నగరంలో వర్షం వచ్చే అవకాశం ఉన్నందున రెయిన్ ప్రూఫ్ షామియానాను ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేసే కార్యక్రమానికి అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చే అవకాశం ఉన్నందున తగు చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.